ఇన్నేళ్లుగా నేను వెతుకుతున్న ఆ మగాడి కోసం నా అన్వేషణ, అతన్ని పొందాలనే కోరిక ఇంకా తీరలేదు భృగోదర్.
క్షమించండి రాకుమారి, కానీ ధర్మపురి మరణ సమరంలో మీ కోరిక నెరవేరొచ్చు. ఆ రాజ్యంలో చాలా మంది కొత్త బానిసలున్నారు.
తెరవెనుక నుంచి ఇద్దరు దాసీలు రత్నపురి సామ్రాజ్య చక్రవర్తి శంకర మహారాజు కుమార్తె రాజకుమారి మనోహరి, ఆమె మంత్రి భృగోదర్ మాట్లాడుకోవడం వింటున్నారు. అప్పుడే ఒక దాసి ఇలా అడిగింది.
అసలు ఈ రాజకుమారి ఏ మగాడి కోసం వెతుకుతోంది? ఇంతకీ ఆమెకు తీరని కోరిక ఏంటి నీకు తెలుసా?
షష్! దాని గురించి మన నోటితో కూడా వర్ణించలేము. రాజకుమారికైతే మగవాళ్లను బానిసలుగా చేసుకోవటం సరదా. ఆ తర్వాత వారి మధ్య మరణ సమరం పెడుతుంది తను. కాని గెలిచిన వాణ్ణి ఏం చేస్తుందో మాత్రం ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు.
ఓరి దేవుడా, అంటే రేపు మళ్లీ వందలాది మంది మహిళల పాపిట సింధూరం చెరిగిపోతుందన్నమాట. ఎంతమంది తల్లులకు కడుపు కోత మిగులుతుందో ఏమో.
ఏం చేస్తాం చెల్లి, మన పేదల బతుకు ఇంతే కదా.
తెల్లారి ఉదయం ధర్మపురి రాజ్యంలో భాగమైన సుందర్ నగర్లో మరణ సమరం ప్రకటించారు.
వినండి వినండి వినండి, మన సుందర్ నగరంలో మరణ సమరం నిర్వహించబడుతోంది. రాజకుమారి మనోహరి కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారహో.
ఈ ప్రకటన విని ప్రజల గుండెలు దహించుకుపోయాయి.
ఈ సంపన్నులు మృత్యుకీడను తమ సరదాగా మార్చుకున్నారు.
మరణ సమరంలో బానిసలకు ఒక నియమముంది. రాజకుటుంబంలోని ఏ యోధుడినైనా ఒక బానిస ఓడించి ప్రాణాలతో బయటపడితే అతనితో పాటు మిగిలిన బానిసలను కూడా విడిచిపెడతారు. కాని ఇదంతా అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే ఈ బానిసల జీవితాలు నరకం కంటే దారుణంగా ఉంటాయి. ఇందులో పదహారేళ్ల విశ్వజిత్ సూర్య కూడా బందీగా ఉన్నాడు. అతను మామూలు ఖైదీ కాదు.
రేపు సాయంత్రం అనే కొత్త సూర్యుడు ఉదయిస్తాడు. ఈసారి మీ అందరి తరపున నేను పోరాడుతాను.
పిచ్చివాడ్లా మాట్లాడకు విశ్వ. నీ పరిస్థితి మనందరి పరిస్థితి చూడు. మనల్ని రోజంతా కొడతారు. మనం సరిగ్గా మన కాళ్ల మీద కూడా నిలబడలేము. మరి ఆ మనోహరి నుంచి మనల్ని ఎవరు కాపాడతారు?
ఇప్పుడు మనోహరి వచ్చినా యముడు వచ్చినా రేపు నేనిక్కడి నుండి బయటపడి తీరుతాను.
అసలు బలహీనమైన విశ్వరాజ కుటుంబం రాజకుమారి మనోహరి యొక్క శక్తివంతమైన యోధులతో ఎలా పోరాడగలడు? అందరి మనసులో ఇదే ప్రశ్న. అతని గత జీవితం విశ్వ కళ్ల ముందు ఒక సినిమా మాదిరిగా తిరుగుతోంది. మూడు సంవత్సరాల క్రితం పదమూడేళ్ల విశ్వ తన తండ్రి రాజా సూర్యశేఖరుణ్ణి వెతుక్కుంటూ అతని గదిలోకి వెళ్ళాడు.
నానా, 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 ఎక్కడున్నారు మీరు?
అప్పుడే అతని చూపు ఆ చీకటి గదిలో ఒక మూలన ఉన్న ఒక పెద్ద కుర్చీపై పడింది. అతను కుర్చీ దగ్గరకు వెళ్లి తన తండ్రి ముఖాన్ని చూసి బాధతో భయంతో అరిచాడు.
నానా, మీ మీకు మీకేమైంది? ఇదంతా ఎవరు చేశారు?
రాజా సూర్యశేఖరుడి ముఖం నీలం రంగులోకి మారిపోయింది. నోటి నుంచి రక్తం కారుతోంది.
పదండి, త్వరగా డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
లేదు నాయనా, నా దగ్గరంత సమయం లేదు. మహర్షి జనార్దన రాసిన పుస్తకాన్ని నీ చిన్నాన్నలు ఇందుశేఖరుడు ఇంకా సోమశేఖరు నుండి కాపాడు.
ఇప్పుడు నువ్వు ధర్మపురి చివరి ఆశవి, అలాగే శ్వాసవి కూడా.
రాజా సూర్యశేఖరుడి శరీరం నిర్జీవంగా ఒక పక్కకి ఒరిగిపోయింది. విశ్వ గట్టిగా ఏడుస్తున్నాడు.
నాన్నా, నాన్నా!
అప్పుడే ఆ గదిలోకి విశ్వ ఇద్దరు చిన్నాన్నలు ఇందుశేఖరుడు, సోమశేఖరుడు సైనికులతో కలిసి వచ్చారు. ఇందుశేఖరుడు సైనికులకు ఆదేశం ఇచ్చాడు.
సైనికులారా, ఈ విశ్వాను బంధించండి, బానిసల కారాగారంలో వేయండి.
సడన్ గా జరిగిన ఈ సంఘటనతో విశ్వ భయపడ్డాడు. అతను తన చిన్నాన్నల ముందు చేతులు జోడించి వేడుకున్నాడు.
చిన్నాన్న, దయచేసి అలా అనకండి. నాన్నగారిని కాపాడండి.
సడన్ గా ఆ గదిలో విశ్వ అమాయక ముఖంపై ఇందుశేఖరుడు కొట్టిన చెంపదెబ్బ చప్పుడు వినిపించింది.
నీ తండ్రి గొప్పవాడిగా ఇంకా నిజాయితీపరుడుగా పేరు తెచ్చుకోవాలనుకున్నాడు. దాని శిక్ష ఇప్పుడు నువ్వు అనుభవించాలి. వీణ్ణి తీసుకెళ్ళండి, రోజు కొట్టండి, ప్రతిరోజు వాడు చావు కోసం భిక్ష అడిగేలాగా చెయ్యండి.
సైనికులు విశ్వను ఇనుప సంకెళ్లతో బంధించారు.
నేను మిమ్మల్ని వదిలిపెట్టను మోసగాళ్ళారా, ద్రోహులారా. నేను మా నాన్న చావుకి ప్రతీకారం తీర్చుకోవడానికి ఖచ్చితంగా తిరిగొస్తాను. మీరిద్దరూ గుర్తుంచుకోండి.
కేవలం విశ్వానే కాదు, అతని ఏకైక సోదరి విశ్వప్రియను కూడా ఈ మోసగాళ్లు బంధించారు. సప్తశక్తి ఆశ్రమానికి ఆమె చదువుకోవడానికి వెళ్ళింది. ఆమెకు తన తండ్రి మరణం, అన్నయ్యను బానిసగా చేసిన విషయం గురించి తెలియదు. విశ్వ తన చెల్లిని రక్షించాలని అనుకున్నాడు. దానికోసం అతను ఈ బందికానా నుండి తప్పించుకోవడం చాలా అవసరం. అందుకే అందరూ నిద్రపోయిన తర్వాత విశ్వ రహస్యంగా తన తండ్రి ఇచ్చిన పుస్తకాన్ని తీసి చదవడం మొదలుపెట్టాడు. కాని చాలాసేపు చదివినా ఆ మంత్రాల రహస్యం అతను అర్థం చేసుకోలేకపోయాడు. కోపం విసుగుతో విశ్వ ఆ పుస్తకాన్ని గదిలో వెలిగే దీపంపైకి విసిరికొట్టాడు. పుస్తకం పేజీలు మంటల్లో కాలిపోతున్నాయి. విశ్వ బతకడానికి ఉన్న చివరి ఆశ కూడా అతని కళ్ల ముందు బూడిదైపోతుంది. అప్పుడే సడన్ గా ఆ కాలుతున్న పేజీల మధ్య నుంచి ఒక బంగారు కాంతి మెరిసింది. అది చూసి విశ్వ వణికిపోయాడు.
ఇది ఈ బంగారు పేజీ ఎక్కడి నుండి వచ్చింది? దీన్ని నేను వందల సార్లు చదివాను. అప్పుడు ఇది నాకు ఎందుకు కనిపించలేదు?
ఆ బంగారు పేజీపై పురాతన అతీంద్రియ భాషలో కొన్ని వింత గుర్తులు ఉన్నాయి. ప్రతి గుర్తు ఒక మంత్రం. విశ్వ దానిపై చేయి పెట్టగానే ఆ బంగారు పేజీ చిన్న ముక్కలుగా విడిపోయి ఆ ముక్కలు విశ్వ శరీరమంతటా అంటుకోవడం మొదలుపెట్టాయి. అతని శరీరం వేడి లావాలాగా కాలిపోవడం మొదలైంది.
నా శరీరం కాలిపోతుంది, నన్ను రక్షించండి! అసలు నాకేమవుతుంది? ఆ! ఆ!
విశ్వ అరుపులు ఆ కారాగారమంతా ప్రతిధ్వనించాయి. కాని అతని అరుపులు బయట వారికి వినిపించలేదు. అప్పుడే అతను తప్పించుకోవడానికి తన గదిలో ఉన్న ఒక నీటి తొట్టిలోకి దూకాడు. కాని ఆ నీళ్లన్నీ ఆవిరైపోయాయి. అతని చర్మ రంధ్రాల నుండి వేడి ఇనుములాంటి ఎరుపు రంగు కాంతి బయటకు రావడం మొదలైంది. విశ్వ కళ్ళు నొప్పితో మూసుకుపోయి అతను స్పృహ తప్పి నేలపై పడిపోయాడు. కాని ఆ తర్వాత అతని శరీరంలో ఎవరూ ఊహించనిది జరిగింది. సూర్యుడి మొదటి కిరణంతోనే మరణ సమరం మొదలైంది.
కారాగారంలో విశ్వ శరీరం మొత్తం వేడి లావాలాగా కాలిపోతుంది. అటువైపు మైదానంలో ఒక్కొక్కరిగా బానిసలు చంపబడుతున్నారు. అదే సమయంలో విశ్వ బండరాళ్లను గుద్ది తన వేడిని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మధ్యాహ్నం వరకు శవాల కుప్పలు పేరుకుపోయాయి. ఒకవైపు ధనవంతులు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు, మరోవైపు ఏడుస్తున్నా అరుస్తున్నా పేదలు బానిసల కుటుంబాల బాధ భూమి ఆకాశాన్ని కూడా వణికించింది. మైదానంలో సుందర్ నగర్ యొక్క క్రూరమైన శక్తివంతమైన రుద్రతేజ నిలబడి ప్రజలకు సవాలు విసురుతున్నాడు. అప్పుడే విశ్వ మైదానంలోకి అడుగుపెట్టాడు. అతన్ని చూసి రుద్రతేజ ఇలా అన్నాడు.
ఓహో, నువ్వింకా బ్రతికే ఉన్నావా? నీ చావు నా చేతుల్లోనే రాసిపెట్టినట్లుంది.
నా కథ విన్న తర్వాత నీలాంటి సోదరులు లేదా బంధువులు తమ ఇళ్లల్లో ఎప్పుడూ ఉండకూడదని ప్రజలు కోరుకుంటారు.
బలహీనమైన వాళ్ళు బంధాలు ఏర్పరచుకుంటారు. నేను ఒక్కడినే చాలు. నువ్వు చావడానికి సిద్ధంగా ఉండు.
రుద్రతేజ తన పిడికిల్ని బిగించాడు. అతని శరీరంలో నీలి శక్తి ప్రవహించింది. అతని బలం వంద ఏనుగులతో సమానం. రుద్రతేజ అదే పిడికిలతో విశ్వ ఛాతీపై కొట్టాడు. విశ్వ దూరంగా వెళ్లిపడ్డాడు. కాని ఈసారి అతనికి ఏమాత్రం నొప్పి అనిపించలేదు. అతని శరీరంలో వేడి ప్రవాహాలు మొదలయ్యాయి. రుద్రతేజ ఊహించని విధంగా విశ్వ లేచి నిలబడ్డాడు.
ఇంకాస్త బలం తెచ్చుకో రుద్రతేజ, ఇది నాకు ఏమాత్రం చాలదు.
రుద్రతేజ ఆకలితో ఉన్న తోడేలిలా విశ్వాపై విరుచుకుపడ్డాడు. అతను ఎంత కొడితే విశ్వ శరీరంలో అంత శక్తి పెరగడం మొదలైంది. అతని శరీరం నుండి ఎరుపు రంగులో వేడి ద్రవం కారడం మొదలైంది. అందరూ దానిని రక్తం అనుకున్నారు. కాని అది బాడీ ప్యూరిఫికేషన్ టెక్నిక్. విశ్వ తన దెబ్బలను తట్టుకోవడం చూసి రుద్రతేజ కోపంతో ఊగిపోయాడు.
ఎందుకు నీకు ఏం కావట్లేదు? నువ్వు నా సహనాన్ని పరీక్షిస్తున్నావా? అయితే ఇప్పుడు చూడు.
రుద్రతేజ నంది సహస్ర ముష్టికతో విశ్వాపై దాడి చేశాడు. దాని బలం పది బర్మడ్ బాంబులతో సమానం. ఈ దెబ్బతో విశ్వ చాలా దూరంలో పడిపోయాడు. విశ్వాపై దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. అప్పుడే అతని శరీరంలో ఉన్న తొమ్మిది దివ్య నాగశక్తులు మేల్కొన్నాయి. విశ్వ శరీరంలోని నాలుగు మూలాధార చక్రాలు ఒకేసారి మెరిశాయి. అతను మళ్లీ లేచి నిలబడ్డాడు.
ఇది చూసి అక్కడ ఉన్న ప్రజలు తమ కళ్లను తాము నమ్మలేకపోయారు. విశ్వ రుద్రతేజ శక్తి మొత్తాన్ని పీల్చేసుకున్నాడు.
నీ టైం దగ్గర పడింది రుద్రతేజ, ఇప్పుడు నా వంతు.
విశ్వ ఒక పెద్ద గుద్దు గుద్దాడు. కేవలం ఆ ఒక్క గుద్దుతో అతను చాలా దూరంలో పడిపోయాడు. ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. డప్పులు మ్రోగాయి. మనోహరి తన కుర్చీలో నుంచి ఆశ్చర్యంతో లేచి నిలబడింది.
ఒక బానిసలో ఇంత శక్తి ఎలా ఉంది? అసలు ఈ సర్వశక్తిమంతుడు ఎవరు? అతని రహస్యమేంటో త్వరగా తెలుసుకోండి. నా వెతుకులాట పూర్తయినట్టుంది.
మనోహరి ప్రత్యేక మంత్రి భృగోదర్ విశ్వ కథ చెప్పినప్పుడు మనోహరి కాళ్ల కింద భూమి కంపించినట్లు అయింది.
అంటే నన్ను ఇంత మోసం చేస్తారా? నేను వీళ్ళని ఊరికే వదిలిపెట్టను.
అప్పుడే విశ్వ మైదానంలో అరుస్తూ రాజా ఇందుశేఖరుడితో మాట్లాడుతున్నాడు.
మరణ సమరం నిబంధనల ప్రకారం నేను గెలిచాను. ఇప్పుడు మీరు నన్ను ఈ బానిసలందరినీ విడిచిపెట్టాలి.
రుద్రతేజ ఓటమిని అతని తండ్రి ఇందుశేఖరుడు, చిన్నాన్న సోమశేఖరుడు తట్టుకోలేకపోయారు. ఇందుశేఖరుడు గాయపడిన పాములా కోపంతో ఊగిపోతున్నాడు. అతను అంత సులభంగా విశ్వను వదిలిపెట్టేవాడు కాదు.
అది అంత తేలిక కాదు విశ్వ. నిన్ను స్వేచ్ఛగా వదిలిపెట్టి నా ఇన్ని సంవత్సరాల శ్రమను నేను వృధా చేసుకోలేను.
మైదానంలో మళ్లీ మరణం లాంటి నిశ్శబ్దం అలుముకుంది. ఇందుశేఖరుడు తన చేతిని ఊపాడు. నీలి మెరుపు కత్తులు గాలిలో తిరుగుతూ విశ్వాని చుట్టుముట్టాయి. విశ్వకు తనకు ఇందుశేఖరుడిని ఎదుర్కొనే శక్తి లేదని తెలుసు. ఇందుశేఖరుడు మెరుపు వేగంతో విశ్వ వైపు పరిగెత్తాడు. విశ్వ తన మరణాన్ని కళ్ల ముందు చూస్తున్నాడు. అప్పుడే ఓ గంభీరమైన స్వరం వినిపించింది.
అక్కడే ఆగిపోండి మహారాజా ఇందుశేఖర, అతన్ని వదిలిపెట్టేయండి.
ఇందుశేఖరుడి అడుగులు అక్కడే ఆగిపోయాయి.
ఇలా చూడండి మనోహరి, మీరు ఎవరిని కాపాడాలని చూస్తున్నారో నాకు తెలుసు. మరణశిక్ష పడిన ఒక ద్రోహి కొడుకుని, ఒక బానిసని. మీకు అర్థమవుతుందా?
మీకు గుర్తుందా, మీరు నాకు ఒక మాట ఇచ్చారు. ఆ మాటకు బదులుగా నేను ఇతని జీవితాన్ని దానం చేయమని అడుగుతున్నాను.
ఇందుశేఖరుడు కోపంతో తన కత్తిని విసిరికొట్టాడు. సమ్రాట్ శంకర్ మహారాజ్ కుమార్తె మాటను తోసిపుచ్చే ధైర్యం ఇందుశేఖరుడికి లేదు. విశ్వతో పాటు మిగిలిన బానిసల సంకెళ్లు కూడా తెరిచివేయబడ్డాయి. వారందరూ స్వేచ్ఛగా అఖాడా నుంచి బయటకు వెళ్లారు. ప్రజలు సంతోషంలో సంబరాలు జరుపుకుంటున్నారు. మనోహరిని చూసి విశ్వ ఇలా అన్నాడు.
ధన్యవాదాలు రాకుమారి, నేను మీ రుణం ఒకరోజు తప్పకుండా తీర్చుకుంటాను.
ఆ రోజు ఈ రోజే వస్తుంది విశ్వజిత్ సూర్య.
మనోహరి మాటల ఆంతర్యం విశ్వకి అర్థం కాలేదు. అతను మిగిలిన బానిసలతో కలిసి సుందర్ నగర్ నుంచి బయటకు వెళ్తున్నాడు. కాని వారు నగరం సరిహద్దుకు చేరుకోగానే బానిసలందరిపై ఇనుప వల విసిరారు. వారు మళ్లీ బందీలు అయ్యారు. విశ్వ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే ఆకాశం గర్జించడం మొదలైంది. ఒక పెద్ద ఇనుప కుండ నేలపై పడింది. దానిలోంచి అసహ్యంగా కనిపించే ఓ ముసలి వ్యక్తి బయటకు వచ్చాడు. అతన్ని చూసి అందరూ భయంతో అరిచారు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నేను నీ మరణాన్ని, ఆ ఘోరాన్ని.
అఘోరా విశ్వాన్ని తన కుండలోకి పంపించి తన వీపుపై ఆ కుండను మోసుకుంటూ అక్కడి నుంచి పారిపోయాడు. అందరి ముఖాలు మరణ భయంతో తెల్లబడిపోయాయి. అసలు ఆ అఘోరా ఎవరు? విశ్వాను ఎక్కడికి తీసుకెళ్లాడు? అతన్ని ఎవరు పంపించారు? ఇప్పుడు అతను విశ్వాని ఏం చేయబోతున్నాడు? ఇది మనోహరి వేసిన ప్లానా లేక వేరే ఎవరైనా కుట్ర చేశారా? విశ్వ తన రాజ్యాన్ని, తన చెల్లిని ఎలా కాపాడుకోగలడు? తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.